ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ 2025వ సంవత్సరం జనవరి 20, 21, 22 తేదీల్లో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. అది ఎటువంటి శక్తి, ఆ శక్తి బయటకు రావటం మూలంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోవటం ద్వారా, ఎవరితో పడితే వారితో స్నేహం చేయటం ద్వారా జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో అనేక రకాల సమస్యలను వీరికి వీరే కొని తెచ్చుకుంటారు. అనవసరమైన గొడవల జోలికి వెళ్తారు. మీ యొక్క స్నేహితులు ఏదైనా గొడవల్లో ఇరుక్కొని ఉంటే వారిని కాపాడటానికి మీరు వెళ్లి వారికంటే ఎక్కువగా నష్టాన్ని మీరే పొందుకుంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో చెడు స్నేహాల వల్ల మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి మీరు ఆలోచించి స్నేహితులను ఎంపిక చేసుకోవాలి. ఎవరిని పడితే వారిని మీరు క్లోజ్గా చేసుకోకూడదు. ఎందుకంటే నిజాయితీ గల వ్యక్తులను ఎప్పుడూ మీ పక్కనే ఉంటూ మీ మంచి కోరుకునే వ్యక్తులను, అలాగే మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే వెన్ను తట్టి మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తులను మాత్రమే మీ యొక్క స్నేహితులుగా ఎంపిక చేసుకోండి. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులను, అలాగే మీ ముందు ఒక మాట, మీ వెనకాల మీ గురించి ఒక మాట మాట్లాడే వ్యక్తులను కూడా మీరు స్నేహితులుగా ఎంపిక చేసుకోకూడదు. అలాగే మిమ్మల్ని శపించే వ్యక్తులను, ఎప్పుడూ మీతో దుర్భాషలాడే వ్యక్తులను, నిజాయితీ లేని వ్యక్తులను, తప్పులు చేసే వ్యక్తులను మీరు స్నేహితులుగా కనుక ఎంచుకున్నారంటే మీ యొక్క జీవితంలో వారి నుండి ఆ యొక్క ప్రభావం అనేది మీ పైన పడుతుంది. అంటే ఆ యొక్క ప్రతికూల ప్రభావం అనేది మీ పైన పడి మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల కష్టాలను, నష్టాలను మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా జనవరి 20, 21, 22 తేదీల్లో మీ యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుందని చెప్పుకోవాలి. చాలా కాలంగా మీరు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. ఆ సమస్యలకు కారణం ఏంటో తెలియటం లేదు. అయితే ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఎంత కష్టపడ్డా కానీ ఫలితం ఎందుకు దక్కటం లేదు, ఎంత డబ్బు సంపాదించినా కానీ నీళ్లలాగా ఎందుకు వృధాగా ఖర్చయిపోతుంది, అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఇంతగా మనస్పర్ధలు ఎందుకు వస్తున్నాయి, కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఎందుకు ఉండటం లేదు, పిల్లలు చెప్పిన మాట ఎందుకు వినటం లేదు, అలాగే మీకు పై అధికారులు ఎంత పని చేసినా కానీ మీ యొక్క శ్రమను వారు ఎందుకు గుర్తించటం లేదు, ఇటువంటి ఎన్నో రకాల క్వశ్చన్స్ మీ జీవితంలో ఉండి ఉంటాయి. ఎందుకంటే మీ యొక్క లైఫ్లో చాలా కాలంగా ఇటువంటి సమస్యలను మీరు ఎదుర్కొంటూ వస్తున్నారు. ఆర్థికంగా పురోగతి లేదు. ఒకవేళ కష్టపడి సంపాదించినా కానీ ఆ డబ్బు నీళ్లలాగా వృధాగా ఖర్చయిపోతూ ఉంటుంది. అలాగే సంతానం లేకపోవటం, వివాహం కాకపోవటం, ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉండవచ్చు. అయితే మీరు ఈ విధంగా ఉండటానికి కారణం ఏంటి అంటే కనుక మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి, అంటే నెగటివ్ ఎనర్జీ మీ ద్వారా కానీ, లేకపోతే మిమ్మల్ని చూసి గిట్టని వారు మీపైన కొన్ని ప్రయోగాలు చేయటం ద్వారా కానీ, మీరు బయటికి వెళ్లి ఇంట్లోకి వస్తున్నప్పుడు తొక్కకూడని పదార్థాలను తొక్కటం వల్ల కానీ, లేకపోతే ఎవరైనా మీపైన కొన్ని ప్రయోగాలు చేయటం ద్వారా కానీ, మీ యొక్క గృహం పైన ప్రయోగాలు చేయటం ద్వారా కానీ, లేకపోతే మిమ్మల్ని చూసి ఓర్వజాలని వ్యక్తులు మీపైన అసూయను, కుళ్ళును పెంచుకుని వారు మిమ్మల్ని చెడు దృష్టితో చూడటం వల్ల కానీ, ఈ విధంగా నెగటివ్ ఎనర్జీ అనేది మీ యొక్క జీవితంలోకి వస్తుంది. ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో దాక్కుని ఉంది. చాలా కాలంగా మీ యొక్క జీవితంలో ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారు. దానికి కారణం మీ యొక్క గృహంలో నెగటివ్ ఎనర్జీ ఉండటమే. మీ యొక్క గృహంలో దాగి ఉన్నటువంటి ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ బయటకు రావటానికి ఈ 3 తేదీలు అనేవి చాలా కీలకమైనవిగా పరిగణించడం జరుగుతుంది. ఈ 3 తేదీల్లో మీరు ఈ చిన్న పరిహారం చేసుకోవటం ద్వారా ఆ నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి జనవరి 20, 21, 22 తేదీల్లో మీరు వారంతో సంబంధం లేకుండా ఈ 3 తేదీల్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. నిత్య దీపారాధన చేయటం అలవాటు లేని వ్యక్తులు ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. నిత్య దీపారాధన చేసేవారికి ఎలాగో ఆరాధన చేయటం అలవాటుగా ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. ఈ 3 తేదీల్లో దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. దానికంటే ముందుగా ఉదయం నిద్రలేవగానే మీరు ఖచ్చితంగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని తలస్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం ఖచ్చితంగా చేసుకోండి. అలాగే మీ ఇంటి గడపలు కావచ్చు, ఇంటి ముంగిలి కావచ్చు, చక్కగా శుభ్రపరచుకొని అలంకరించుకోండి. వీలైతే పుష్పాలతో గుమ్మాన్ని అలంకరించుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత దీపారాధన చేసేసిన తర్వాత మీరు రాళ్ల ఉప్పు ఉంటుంది కదండి, ఆ యొక్క రాళ్ల ఉప్పును పట్టుకొని అది మధ్యాహ్నం సమయంలో కానీ, సాయంత్రం సమయంలో కానీ, లేదా రాత్రి సమయంలో కానీ, అంటే మీకు వీలైన సమయంలో బయటి వ్యక్తులు అంటే మీ యొక్క గృహంలోని వ్యక్తులు కాకుండా బయటి వ్యక్తులు ఎవరూ చూడకుండా మీరు ఈ విధంగా గళ్లల ఉప్పు అంటే రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్ ఈ విధంగా పిలుస్తుంటాం కదండి, ఆ యొక్క ఉప్పును మీ ఎడమ చేతిలో పట్టుకొని ఆ ఉప్పు పైన ఒక 10 వరకు ఆవాలను వేయండి. ఈ విధంగా వేసేసిన తర్వాత దానిపైన చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కూడా వేయండి. ఈ విధంగా వేసేసి పిడికిలు బిగించేసి ఆ చేతిని పట్టుకొని మీరు ఇల్లంతా కూడా కలియ తిరగండి. అంటే ఇంట్లో ప్రతి మూల మూలన తిరగండి. ఈ విధంగా తిరిగే సమయంలో మనసులో సంకల్పం చెప్పుకోండి. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉన్నా కానీ, ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఏ మూలన దాక్కుని ఉన్నా కానీ అదంతా కూడా బయటకు రావాలని మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఈ విధంగా ఇల్లంతా కూడా కలియ తిరిగేసి బయటికి వచ్చేసి ఒకవేళ మీకు నిర్జన ప్రదేశం అందుబాటులో ఉంటే కనుక అక్కడ పారవేసిరండి. అందుబాటులో లేనివారు వాష్ ఏరియాలో పారబోసేసి దానిపై నుండి నీళ్లు పోసేయండి. ఈ విధంగా 3 తేదీల్లో అంటే ఈ యొక్క జనవరి 20, 21, 22 ఈ 3 తేదీల్లో మీకు వీలైన సమయంలో 3 సార్లు ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంటే ఇంట్లో దాక్కుని ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తి బయటకు వస్తుంది. ఈ విధంగా చేయటం ద్వారా మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే ఇదివరకు మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఆర్థిక పురోగతి లభిస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో, వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో మీకు ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు ఈ 3 తేదీల్లో ఈ విధంగా చేయండి. మీ యొక్క జీవితంలో వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. విద్యార్థులకి కావచ్చు, ఉద్యోగస్తులకి కావచ్చు, వ్యాపారస్తులకి కావచ్చు, గృహిణులకి కావచ్చు, వృద్ధులకి కావచ్చు, మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. ఆర్థికపరమైన అంశాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, అప్పుల బాధలు కానీ, లేకపోతే ఉద్యోగం రాకపోవటం, వివాహం కాకపోవటం, సంతానం లేకపోవటం, ఇటువంటి ఏ సమస్య మీ ఇంట్లో ఉన్నా కానీ ప్రతికూల శక్తి బయటకు వెళ్లిపోవటం ద్వారా మీ ఇంటిపై ఖచ్చితంగా భగవంతుడి ఆశీర్వాదం ఉంటుంది. మీ యొక్క జీవితంలో మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. ఈ 3 తేదీల్లో ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీ యొక్క లైఫ్లో ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే కుంభరాశి వారు హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.